శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఊరు వాడ సందడి నెలకొంది. దుర్గమ్మలకు ప్రత్యేక పూజలు, భవానీ దీక్షలతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. తెలంగాణలోని ప్రముఖ ఆలయాల్లో అమ్మవార్లు రోజుకు అలంకారంలో దర్శనమిస్తున్నారు. వరంగల్లో ప్రసిద్ధ భద్రకాళి దేవాలయంలో ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. మరిన్ని వివరాలు చూద్దాం. ఓరుగల్లు ఇలవేల్పు వరంగల్లోని ప్రసిద్ధ భద్రకాళి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆషాఢ మాసంలో నిర్వహించే శాకాంబరి నవరాత్రి ఉత్సవాలకు ఎంతో ప్రత్యేకత ఉంటుందో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు కూడా అంతే ప్రత్యేకత ఉంది. తొమ్మిది రోజుల పాటు వివిధ రూపాలు, అలంకారాల్లో అమ్మవారు దర్శనమిస్తారు. నవరాత్రుల్లో ఐదవ రోజున లలితా పంచమి పురస్కరించుకుని లలితా త్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిచ్చారు. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి స్వర్ణాభరణాలు అలంకరించి గజమాలధారణ చేశారు అర్చకులు. శరన్నవరాత్రి మహోత్సవ ప్రత్యేక పూజలు చేసి మహాహారతులు సమర్పించారు. వేలాది మంది భక్తులు అమ్మవారి సన్నిధికి చేరుకుని ధ్వజస్తంభం వద్ద మొదట దీపారాధన చేసి తర్వాత అమ్మవారిని దర్శించుకున్నారు. భద్రకాళి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలపై ఆలయ ఈవో శేషుభారతి మాట్లాడుతూ నవరాత్రుల సందర్భంగా రద్దీ ఎక్కువగా ఉందన్నారు. భక్తుల దర్శనానికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశామని చెప్పారు.
మూడో తారీఖు నుండి పదమూడో తారీఖు వరకు అద్భుతంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు అలంకారం లలితాదేవి అలంకారంలో అమ్మవారు అద్భుతంగా అలంకరించబడి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఎంతో మంది భక్తులు చాలా దూర ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారి పూజలు చేయించుకుంటున్నారు, మరి హోమాల్లో పాల్గొంటున్నారు.
నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకోవటం ఆనందంగా ఉందని భక్తులు చెప్తున్నారు. స్థానికులే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి భద్రకాళి అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చామని భక్తులు తెలిపారు.
నవరాత్రి ఉత్సవాలలో మేము ఈరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. అసలు అమ్మవారిని రూపాన్ని దర్శించడం అసలు వరంగల్కు ఉన్న ఒక మాకు చూ ఇక్కడ ఉన్నా కానీ నవరాత్రుల ఈ అదృష్టం దొరకడమే ఒక అదే అనుకోవాలండి.
వచ్చాము, టూర్ వచ్చాము. ఇక్కడ భద్రకాళి అమ్మవారి దర్శనానికి వచ్చినాం. చాలా బాగా దర్శనం అయింది. ఈ నవరాత్రుల్లో రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము. చాలా రెండు కళ్ళు చాలడం లేదు చూసేదానికి అమ్మవారిని. చాలా బాగుంది, చాలా బాగా దర్శనమిచ్చారు.
భద్రకాళి ఆలయంలో పాడ్యమి నుంచి మొదలయ్యే ఈ ఉత్సవాలు ఏకాదశి రోజు భద్రకాళి భాద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవంతో ముగుస్తాయి. కన్నుల పండుగగా ఈ ఉత్సవం సాగనుంది. కళ్యాణ మహోత్సవానికి భక్తులు భారీగా తరలివచ్చి దర్శించుకోనున్నారు. Bureau report, Doordarshan news.